జనసేన అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి సంబంధించి ఆఫ్ కోర్స్ ఆయన ఒక 5 నిమిషాలు మాట్లాడారు అంటే కావలసినంత ట్రోలింగ్ మెటీరియల్ వస్తుంది. 10 నిమిషాలు మాట్లాడారు అంటే ఏం మాట్లాడారో ఆయనకు తెలియదు. ఇంకా అంటే మొత్తం మీద సెటైర్లు, మీమ్స్తో అసలు నెట్టింట అయితే నిండిపోతుంది, నెట్టింట నిండిపోతుంది. సరే, ఆయన్ని అభిమానించే కులాభిమానమా, సినిమా అభిమానమా, 5-6 అభిమానం వేరులేండి, ఇది ఇంకో మరో స్థాయి. ఆ 5-6% ఎవరైతే ఉంటారో ఉన్నారా? ఉంటారు 5-6%. వాళ్ళు ఇంకేం చేసినా కనుక ఆయన ఏం చేసినా దానికి ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. అయితే ఇప్పటి వరకు జనసేన అధ్యక్షుడిని వేరే వాళ్ళు ఏ విధంగా ట్రోల్ చేశారో, ఏ విధంగా మీమ్స్ క్రియేట్ చేశారో వాటన్నిటికీ తలదన్నే విధంగా ఒక్క మాట మాట్లాడకుండా సింగిల్ టీషర్ట్ తోటి అల్లు అర్జున్, నాకు తెలిసి ఇది జనసేన అధ్యక్షుడికి ఆల్ టైమ్ పంచ్. సీరియస్లీ, నోరు తెరిచి మాట్లాడకుండా సింగిల్ టీషర్ట్ తోటి. ఏంటా టీషర్టు? ఆయన ఎయిర్పోర్ట్లో తాజాగా దిగారు, ఆ ఫోటోల కోసం ఎగబడ్డారు మీడియా. అయితే ఆయన టీషర్ట్ మీద ఉంది బ్రహ్మానందం ఉంటుంది కదా, నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా మీకు అని ఇట్లా ఫోటోలు ఇట్లా ఉంటాయి చూడు, అంటే హావాభావాలు ఉంటాయి కదా, ఇట్లా ఫేస్ మనకేడొస్తుంది కానీ నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అని హావాభావాలు. ఆ హావాభావాలు ఉన్న టీషర్ట్, ఆ హావాభావాలు టీషర్ట్ మీద వేసుకొని అంతవరకు ఉండింటే సరిపోయేది. కానీ కింద క్యాప్షన్ ఏంటి? నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అట. నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అని టీషర్ట్ మీద. ఇంకా అది ఆల్ టైమ్ పంచ్ అని ఎందుకన్నా మీకు అర్థమైందా? పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అన్న దగ్గరకి అది స్టార్ట్ అయింది. బండ్ల మీద ఇంకో దాని మీద పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని. సేమ్ కాంటెక్స్లో నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఆ పాత్ర మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఒక కమెడియన్ పాత్ర, అది కూడా ఒక ఎంటర్టైనింగ్ సిచ్యువేషన్. నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా నీకని ఆ హావభావాలు చాలా ఎంటర్టైనింగ్ కామెడీ, నవ్వుకోవడానికి. అల్లు అర్జున్ అవి టీషర్ట్ మీద వేసుకొని కింద నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అని రాసుకోవడం ఏ స్థాయి ఆల్ టైమ్ పంచ్ అంటే ఆ పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా వాళ్ళ అభిమానులు గిల్ల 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 కొట్టుకుంటున్నారు నెట్టంట ఈ టీషర్ట్ షేర్ చేసుకుంటూ అల్లు అర్జున్ తిడుతూ. అబ్బో అసలు ఏమన్నా పంచ అల్లు అర్జున్.